చాలా చోట్ల చాలా సందర్భాల్లో భర్త వీలునామా రాసేటప్పుడు నా భార్య బెనిఫిషియరీ అని రాయడానికి బదులుగా నా భార్య కస్టోడియన్ అని రాస్తారు. ఇలా ఎందుకు రాస్తారు? అసలు దీనికి కారణం ఏంటి? ఈరోజు ఈ వీడియోలో ఇలా రాయడానికి కారణం ఏంటి, దానివల్ల లాభం ఏంటి, చట్టం ఏం చెప్తోంది అనే విషయాల్ని సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా తెలుసుకుందాం. Hello Viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. చాలామంది ఇళ్లలో ఆస్తి విషయానికి వస్తే ఆస్తి ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది ఒక సీరియస్ టాపిక్. జనరల్గా చాలా సందర్భాల్లో భర్త వీలునామా రాసేటప్పుడు భార్యని తన ఆస్తికి బెనిఫిషియరీగా కాకుండా తన ఆస్తికి కస్టోడియన్గా రాస్తారు. అది చదివినప్పుడు ఎవరైనా షాక్ అవుతారు. ఎందుకంటే భార్యని కస్టోడియన్గా పేర్కొనేది ఏంటి, డైరెక్ట్గా ఆమెకి నేరుగా ఆస్తి ఇవ్వచ్చు కదా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. ఒకసారి ఆలోచించండి. శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు బాగా చదువుకున్నారు, వెల్ సెటిల్ అయ్యారు, ఫారెన్లో వెళ్ళి స్థిరపడ్డారు, పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఒకరు శ్రీనివాసరావు ఫ్యూచర్లో ఆబ్లిగేషన్స్ లేకుండా ఉండడానికి వీలునామా రాయాలి అని అనుకున్నాడు, రాశాడు కూడా. అయితే అన్ఫార్చునేట్గా ఒకరోజు శ్రీనివాసరావు మరణించాడు. మరణించిన తర్వాత ఆ వీలునామా బయటకు వచ్చింది. దా దాన్ని చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. దానిలో శ్రీనివాసరావు భార్య సుగుణ పేరు కస్టోడియన్గా చేర్చారు. ఆమె బెనిఫిషియరీ కాదు, ఇక్కడ కస్టోడియన్గా ఉంది. అది చూసి అందరు షాక్ అయ్యారు. అదేంటంటే భార్య పేరు ని బెనిఫిషియరీలో పెట్టకుండా కస్టోడియన్గా పెట్టేది ఏంటని అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరికైనా వచ్చే డౌట్ అదే కదా. భార్య అడిగేది కూడా, నేను ఇంతకాలం ఆయనకు సేవ చేసి ఇంత చేసిన తర్వాత కూడా నన్ను కస్టోడియన్గా మాత్రమే పెట్టాడు, నాకు ఆస్తి ఇవ్వలేదు అని చెప్పి ఆమె కూడా చాలా బాధపడింది. ఎందుకు శ్రీనివాసరావు తన భార్యని వీలునామాలో కస్టోడియన్గా పేర్కొన్నాడు? ఎందుకు ఆమెకు అమ్ముకునే హక్కు ఎందుకు ఇవ్వలేదు? ఇలాంటి ప్రశ్నలకి సమాధానము ఈ వీడియో చెప్తుంది. ఎండ్ వరకు స్కిప్ కాకుండా చూడండి. ఆ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి శ్రీనివాసరావులు చాలామంది తమ వీలునామాలో తమ భార్యని కస్టోడియన్గానే పేర్కొంటున్నారు. అసలు కస్టోడియన్ అంటే ఏంటి, బెనిఫిషియరీ అంటే ఏంటి ముందు తెలుసు. కస్టోడియన్ అంటే ఆ వీలునామాలో పేర్కొన్నటువంటి ఆస్తికి ఒక నిర్దిష్ట సమయం వరకు జాగ్రత్త చేసేటువంటి వ్యక్తి అన్నమాట. వారిని కస్టోడియన్ అంటారు. ఎప్పుడైనా కూడా కస్టోడియన్కి ఆ ప్రాపర్టీ పైన యాజమాన్యపు హక్కులు ఉండవు, అంటే ఓనర్షిప్ రైట్స్ అనేవి ఉండవు. దాని మీద వచ్చేటువంటి ఆదాయాన్ని అనుభవించవచ్చు, కానీ దానిపైన సంపూర్ణ అధికారం మాత్రం ఉండదు, అంటే అమ్ముకునే హక్కులు ఏవి ఉండవు అన్నమాట. ఇక రెండోది బెనిఫిషియరీ. బెనిఫిషియరీ అంటే ఏంటంటే ఆ వీలునామాలో పేర్కొన్న ఆస్తికి నేరుగా ఎవరికైతే సంక్రమిస్తుందో, ఎవరైతే హక్కుదారులు అవుతారో వాళ్ళని బెనిఫిషియరీస్ అంటారు. వాళ్ళకి ఆ ఆస్తి పైన సంపూర్ణ అధికారాలు ఉంటాయి. వాటిని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మన పాయింట్ ఏంటంటే, భార్యని కేవలం కస్టోడియన్గానే ఎందుకు పెడుతున్నారు, బెనిఫిషియరీగా ఎందుకు చేర్చడం లేదు అనేది మన ప్రశ్న. దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. అది వ్యక్తిగత కారణాలు అవ్వచ్చు, ఆ ఆర్థిక కారణాలు అవ్వచ్చు, లేదా చట్టపరమైనటువంటి కారణాలు అవ్వచ్చు, ఏవైనా కావచ్చు. బట్ భార్యని ఒక కస్టోడియన్గా మాత్రమే వీలునామాలో చూపిస్తున్నారు. చాలా చోట్ల ఇదే జరుగుతోంది. పిల్లలు మైనర్లు అనుకోండి, వాళ్ళకి నేరుగా ఆస్తి ఇవ్వలేరు కాబట్టి వాళ్ళ రక్షణ, వాళ్ళ భద్రత అంతా తల్లిగా ఆమె చూసుకుంటుంది కాబట్టి వాళ్ళ చదువులకేంటి, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన అన్ని అవసరాలు తల్లి చూస్తుంది కాబట్టి ఆమెని కస్టోడియన్గా పెట్టి ఆ ఆస్తికి దాని నుంచి వచ్చేటువంటి ప్రతిఫలం ఏదైతే ఉంటుందో ఆ సంపాదనని వాళ్ళకి డైరెక్ట్గా వెచ్చించే విధంగా భార్యని కస్టోడియన్గా చేసే అవకాశాలు ఉంటాయి. రెండోది, భర్తకు తన ఆస్తి నేరుగా తన వారసులకే చెందాలి అని అనుకుంటున్నాడు. అంటే ఒకవేళ భార్యని బెనిఫిషియరీగా చేరిస్తే ఆమె దాన్ని అమ్ముకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఆస్తిని చేజార్చుకోకుండా మొత్తం తన పిల్లలకి, తన వారసులకే చెందాలి అనే ఉద్దేశమైనా అయి ఉండొచ్చు. నెంబర్ త్రీ, భార్య బతికినంత కాలము ఆమెకి ఆర్థిక భద్రత కావాలి కాబట్టి పిల్లలు చూస్తారో చూడరో అనే ఉద్దేశం ఉంది కాబట్టి మళ్ళీ ఆమె అమ్ముకోనే అవకాశం లేకుండా, అమ్మితే ఆస్తి పోతుంది కాబట్టి అమ్ముకోకుండా ఆమె సేఫ్టీని చూసి కస్టోడియన్గా చేర్చడం జరుగుతుంది. నెంబర్ ఫోర్, భార్యను ఒకవేళ బెనిఫిషియరీగా పెట్టినట్లయితే ఆమె తన మరణానంతరం ఆమె వివాహం చేసుకుందనుకోండి, అలాంటి టైంలో తన ఆస్తి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది కాబట్టి అలా వెళ్లకుండా తన ఆస్తి తన వారసులకే రావాలి అనే ఉద్దేశంతో కస్టోడియన్గా పెట్టి ఉండొచ్చు. నెంబర్ ఫైవ్, ఫ్యూచర్లో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ రాకుండా ఉండడం కోసం ఒకవేళ తను మరణించిన తర్వాత తన భార్య ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది కాబట్టి పిల్లలు ఆమెను జాగ్రత్తగా చూస్తారో చూడరో అన్న భయంతో ఆస్తి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే వాళ్ళు అమ్మేస్తారు, ఆస్తికి కూడా రూపం ఉండకుండా పోతుంది కాబట్టి ఆ ఆస్తిని సరిగ్గా ప్రాపర్గా గొడవలు లేకుండా, కుటుంబంలో గొడవలు లేకుండా ఉపయోగించడం కోసం కావచ్చు. నెంబర్ సిక్స్, పిల్లలు ఈవెన్ మేజర్లు అయినప్పటికీ కూడా కొంతమందికి ఆర్థికంగా పరిపక్వత ఉండకపోవచ్చు కాబట్టి తండ్రికి వాళ్ళ పిల్లల మీద వీళ్ళు ఆర్థికంగా పరిపక్వంగా ఉన్నారు అని నమ్మకం లేకపోవచ్చు. అలాంటి టైంలో భార్య కస్టోడియన్ చేసి భార్యని కస్టోడియన్గా పెడితే ఆమె నిదానంగా వాళ్ళకి పరిపక్వత వచ్చిన తర్వాత ఆమె బతికినంత కాలం ఆమె అనుభవిస్తూ తర్వాత వాళ్ళ చేతికి చేరుతుంది అనే ఉద్దేశం కా నెంబర్ సెవెన్, కొన్ని సందర్భాల్లో తన మరణము తన కుటుంబంలో ఆస్తి తగాదాలు, ఆస్తి విభేదాలకు కారణం కావచ్చు. కాబట్టి ఇమ్మీడియట్గా తన మరణానంతరమే ఆస్తి తగాదాలు అనేవి రాకుండా ఉండడం కోసము ఆమెని సేఫ్గా కస్టోడియన్గా పెడితే ఆమె తన ఉద్దేశానికి అనుగుణంగా, తన కోరికకు అనుగుణంగా ఆస్తి పంపకాలను చేస్తుంది అనే నమ్మకంతో. నెంబర్ ఎయిట్, అతనికి ఆస్తిని వెంటనే తన మరణానంతరమే ఆస్తిని అమ్మేయకుండా ఉండాలి అనే ఉద్దేశంతో కావచ్చు. నెంబర్ నైన్, పిల్లలు దేశ విదేశాల్లో ఉన్నప్పుడు, కుటుంబ బాధ్యతలు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు పిల్లలు, భార్య తన దగ్గర ఇండియాలో ఉంది కాబట్టి వాళ్ళకి ఆస్తిని సరైన పద్ధతిలో చేర్చే విధంగా భార్యని కస్టోడియన్గా పెట్టి ఉండొచ్చు. రీసెంట్గా ఈ ఇష్యూకి సంబంధించి ఒక వ్యూయర్ ఒక ప్రశ్న అడిగారు. అదేంటంటే, ఒక మైనర్ తల్లిని వీలునామా ద్వారా గార్డియన్గా నియమించినప్పుడు ఒకవేళ ఆ మైనర్ మరణిస్తే అతనికి సంబంధించిన ఆస్తి ఎవరికి చెందుతుంది అన్నది అతని ప్రశ్న. ఇది చాలా practical problem and very sensitive issue. ఇలాంటి సందర్భాల్లో మైనరు ఏకైక బెనిఫిషియరీ అయినట్లయితే అతను మరణిస్తే ఆటోమేటిక్గా ఆ బెనిఫిషియరీ అనేది ల్యాప్స్ అయిపోతుంది. దీన్ని ల్యాప్స్ ఆఫ్ లెగసీ అంటారు. ఇప్పుడు ఇక్కడ తల్లి కేవలం కస్ట్ కస్టోడియన్ అంటే ఇక్కడ గార్డియన్ మాత్రమే కాబట్టి అతని మరణంతో ఆమెకి ఆ ఆస్తి పైన సంపూర్ణ అధికారాలు రావు, అన్లెస్ ఆమె పేరు సబ్స్టిట్యూట్ బెనిఫిషియరీగా ఆ వీలునామాలో చేస్తే తప్ప. కాబట్టి అక్కడ సబ్స్టిట్యూట్ బెనిఫిషియరీ ఎవరు లేరు అని అంటే ఆటోమేటిక్గా క్లాస్ వన్ లీగల్ హైర్స్కి వెళ్ళిపోతుంది ఆస్తి, అంటే అతని బ్లడ్ రిలేషన్స్కి వెళ్ళిపోతుంది అనమాట. తల్లి కస్టడీ హోదా కూడా ఆటోమేటిక్గా ముగిసిపోతుంది. సో భర్త వీలునామాలో భార్యని కస్టోడియన్గా మాత్రమే పేర్కొన్నాడు అనే దానికి ముఖ్య ఉద్దేశము ఆర్థిక భద్రత, సరైనటువంటి సమానమైనటువంటి పంపిణీ జరగాలి పిల్లల మధ్య, వారసుల మధ్య అనే ఒక ఉద్దేశము, కుటుంబ సంబంధాలు డ్యామేజ్ కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఇలాంటి వీలునామా రాయడం జరుగుతుంది. ఈరోజు మంచి మాట: క్షణిక కోపాన్ని అణుచుకోగల వ్యక్తి ఒకరోజు దుఃఖాన్ని దూరం చేసుకోగలడు. సో వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.